శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి 2025 ఆగస్టు 31 ఈరోజు ఆదివారం. ఈ రోజున ఒక స్త్రీ వల్ల వారి జీవితాన్ని తలకిందులుగా అయ్యేటువంటి పరిస్థితులు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. అవి అసలు ఏమేమిటి, అవన్నీ కూడా మనం ఈరోజు ఏ విధంగా నడుస్తుంది, అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వలన మనకి ఏ విధంగా ఉంటుందా, అసలు ఆ స్త్రీ వల్ల మనకి ఏ విధమైనటువంటి మంచి జరుగుతుంది, ఆవిడ ఎవరై ఉంటుంది అనేది కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నట్లయితే దయచేసి తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక 10 నిమిషాలు అన్ని పనులు పక్కన పెట్టి చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది, మేము చెప్పేది మీకు వివరంగా తెలుస్తుంది. ఇక ముఖ్యంగా మనం చూస్తే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు మరియు శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలు. ఇక ఈ మకర రాశి వారి యొక్క జాతక రేఖ, అలాగే మనస్తత్వము విశ్లేషణ, అలాగే స్త్రీ విషయంలో మకర రాశి వారికి ఏ విధంగా మనసు అనేది ఉంటుంది, ఈరోజు వీరికి కలిగేటువంటి లాభ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే అసలు ముఖ్యంగా వీరికి స్త్రీ వల్ల తలకిందులయ్యేటువంటి కారణాలు ఏమేమి ఉన్నాయి. ఈరోజు వీరి రోజు చంద్రుడు, శుక్రుడు, శని ప్రభావం వీరిపై బలంగా ఉండబోతుంది. ముఖ్యంగా శుక్రగ్రహం స్త్రీలకు సంబంధించింది కాబట్టి ప్రేమ మరియు ఆకర్షణ, గృహ సంబంధించిన విషయాలపై ప్రభావం చూపిస్తుంది. అందుకే మకర రాశి వారికి ఒక స్త్రీ ప్రవేశం లేదా ఆమెతో సంబంధం వీరి జీవితాన్ని తలకిందులుగా చేసేటువంటి ప్రభావాలు కూడా రావచ్చు అన్నమాట. ఇందులో వీరికి మకర రాశి వారికి శని గ్రహం అధిపతి కలిగిన రాశి కనుక వీరి జీవనరేఖ క్రమశిక్షణ మరియు కృషి పట్టుదలతో నిండి ఉంటుంది. చిన్న వయసు నుంచి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు. వయసు పెరిగే కొద్దికి కొద్ది స్థిరత్వం అయితే వస్తుంది. గౌరవం, సంపద కూడా లభించే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. అయినా సరే వీరికి స్త్రీల విషయంలో కొద్దిగా ఏదన్నా ఒక చిన్న తప్పుదారి కనుక చేస్తే, చిన్న తప్పటడుగు వేసినా సరే వీరి జీవితంలో ఊహించలేని, అనుకోని ఒక పెద్ద సమస్యనైతే వీరైతే ఎదుర్కొంటారనమాట. ఇది కొంచెం ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి వీరికి ఎప్పుడూ కూడా క్రమశిక్షణ మరియు బాధ్యతాభావం ఉంటుంది. వీరికి మకర రాశి వారికి ఎంతటి పరిస్థితులైనా కూడా చాలా బాధ్యాయుతంగా నిలబెట్టుకుంటారు. లోపల సున్నితంగా ఉంటారు కానీ బయట చాలా కఠినంగా కనిపిస్తారు. లోపల చాలా సున్నితమైన భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి వీరికి. ఇక చూసుకుంటే స్త్రీ దాంపత్య విషయంలో కానీ వీరికి జీవిత భాగస్వామి పట్ల మకర రాశి వారికి చాలా అంకిత భావం ఉంటుంది. ప్రేమ బహిరంగం చూపకపోయినా అంతరంగంలో ఎంతో బలహీనమైనటువంటి బంధాలు కూడా ఉంటాయి. కొన్నిసార్లు అవసరమైన కఠినత్వం లేదా మౌనంతో బంధం అపార్థాలు కలిగించిన ఈరోజు భాగస్వామ్యం నమ్మకంలో కొంత జీవితాంతం కూడా అంకిత భావం కూడా కలిగేటువంటి అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. అతను జీవిత భాగస్వామితోటి ఎప్పుడు కూడా తలకిందులయ్యేటువంటి అవకాశాలు చాలా తక్కువగా, చాలా రేరుగా జరుగుతాయి. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా స్త్రీలను గౌరవిస్తారు. స్త్రీల పట్ల ఎప్పుడూ కూడా చాలా అంకిత భావంతో ఉంటారు. ఎప్పుడు కూడా వారిపై ప్రేమ చూపిస్తారు. అంతరంగికంగా చాలా బలంగా, బలిష్టంగా ఎప్పుడు కూడా వారికి అన్ని అవకాశాలు రావాల్సినవి మొత్తం కూడా అందజేస్తారు. కానీ అలాంటిది సమయంలోనే బయట నుంచి ఎవరైతే కొంతమంది కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తారో అలాంటి వారి పరంగా కొద్దిగా మానసిక ఒత్తిళ్ళు అయ్యి తలకిందులయ్యేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆకస్మికంగా ఒక స్త్రీ వీరి జీవితంలోకి రావడం వల్ల అంటే పాత బంధాలు దూరం కావచ్చు. అంటే మీ కుటుంబంలో ఒక కొత్త స్త్రీ లేదా ఒక గతంలో ఉన్నటువంటి స్త్రీ మీకు ఆకస్మికంగా మీ జీవితంలోకి వచ్చి, అంటే ఆవిడ వస్తుందని మీరు అసలు ఊహను కూడా ఊహించుకోలేరు. అలాంటి స్త్రీ రావడం వల్ల మీకు ఆల్రెడీ ఉన్నటువంటి బంధం దూరమై ఇబ్బంది పరంగా కూడా కావచ్చు. ఈ కొత్త బంధం మీరు ఊహించిన మార్పులు తెచ్చి మీ నిర్ణయాలను మార్చివేస్తుంది. ఇది సానుకూలం కూడా కావచ్చు, ప్రతికూలం కూడా కావచ్చు. కానీ సానుకూలం కంటే కూడా ప్రతికూలంగానే ఎక్కువగా కనిపిస్తుంది. అది ఒకటనమాట. ఇక కుటుంబ సమస్యలు అంటారా, ఇంట్లో ఒక స్త్రీ తల్లిగారే గాని, సోదరి గాని, జీవిత భాగస్వామి గాని, అత్తగారే గాని మాటల వల్ల తగాదాలు రావచ్చు. అవన్నీ సహజం. ఈ కుటుంబంలో వాదన వల్ల మీపై బాధ్యతలు పెరిగి జీవితం తలకిందులై కూడా అనిపిస్తున్నటువంటి సందర్భాలు కూడా కనిపిస్తాయి. కానీ అవన్నీ మీరు పట్టించుకోకూడదు. ఎందుకంటే కుటుంబంలో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనకి కొన్ని ఒడిదుడుకులు, కొన్ని ఒత్తిళ్ళు, కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యకరమైనటువంటి వార్తలు మనకు అనిపించినా అవన్నీ కూడా మనం సానుకూలంగా ముందుకు వెళ్ళి సానుకూలంగా ముందుగా చూసుకుంటే నాకు తెలిసి చాలా మంచిది. ఇక ఈరోజు గనక మీరు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక ఆకస్మిక సహాయం మీకు వ్యతిరేకంగా జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టుగా మనం ఒక స్త్రీ గనక మీ జీవితంలోకి వస్తే ఆ స్త్రీ వల్ల మీ జీవితం తలకిందులై మీ కుటుంబంలోని మానసిక ఒత్తిళ్ళు ఎంటర్ అయ్యి మీకు తెలియకుండానే మానసిక ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయి కొద్దిగా నష్టాలు, ఇబ్బందుల పరంగా కూడా కలిగించేటువంటి అవకాశాలు కూడా మీకు చాలా అంటే చాలా కనిపిస్తూ ఉన్నాయి. అది మీకు ఖచ్చితంగా జరిగేటువంటి సందర్భం కూడా ఉంది. కాబట్టి ఎవరైనా సరే మకర రాశి వారు కనుక మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా మీరు ఆ స్త్రీ విషయంలో చాలా మటుకు జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని మీ జీవితంలోకి రాణించుకోకూడదు. ఒకవేళ వచ్చినా సరే వారికి ఏదో ఒక రూపంలో సర్ది చెప్పి పక్కనకి పంపించుకునే మార్గం చూసుకోవాలి. లేదనుకుంటే మీరు చాలా వరకు చాలా వరకు ఇబ్బందులు పడి చాలా సమస్యల్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా మీకు చాలా అంటే చాలా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కూడా మీరు ఊహించని విధంగా అనుకున్న పనులలో కానీ, జరిగేటువంటి పనులలో కానీ, రావాల్సినటువంటి పనులలో కానీ చాలా మందికి మంచిగా ఉంటే మంచిది. ఈరోజు మీరు ఏ పనులు మొదలుపెట్టినా కానీ వర్జము లేదా రాహుకాలము లేదా యమగండం, దుర్ముహూర్తాలు ఎక్కువగా ఉన్నవి. శుభ సమయాలు చాలా తక్కువగా ఉన్నాయి కనుక ఈ ఆదివారం నాడు ముఖ్యంగా అష్టమి కాబట్టి మీరు చాలా వరకు కూడా చాలా అంటే జాగ్రత్తగా ఉంటే మరింత మంచిదని నా అభిప్రాయం.
ఇక ఈరోజు ఒక స్త్రీ సహచరురాలపై మీపై అధికారులు అనుకోని మార్పులు కూడా ఎదురవుతుంది ఈ స్త్రీ కారణంగా. కాబట్టి ఆకస్మికంగా వచ్చేటువంటి సహాయం ఒక స్త్రీ దగ్గర నుంచి కూడా వస్తుంది. మీ జీవితం కూడా కొత్త మలుపు తిప్పుతుంది. అలాగే ఆ స్త్రీ చేసిన వ్యతిరేకం కూడా మీకు షాక్ అనేది ఇస్తుంది. కాబట్టి ఈరోజు మకర రాశి వారు ఒక స్త్రీ వల్ల కలిగేటువంటి పరిణామాలు ఊహించినటువంటి మార్పులు తెస్తాయి కనుక మీరు ఎప్పటికప్పుడు కూడా చాలా వరకు జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇంకా ఈరోజు కొందరు శుభ మార్పు, ఉద్యోగ సంబంధించినటువంటి అవకాశాలు ఈరోజు వచ్చిన ఉద్యోగపరంగా మరికొందరికి ఇబ్బందికరంగా మార్పు, తగాదాలు దూరంగా ప్రతిష్టలు అయితే మీకు నిలబడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు చాలా మంచిదని నా అభిప్రాయం. ఇంకా ఈ ఎప్పుడైతే ఒకసారి మీరు చూసుకొని కొద్దిగా చేస్తే ఏదైనా పని చేయాలి, పని మొదలు పెట్టాలి అని అంటే తప్పకుండా ఉదయం 9:30 నుంచి 11 లోపులోనే కొద్దిగా ఏదన్నా పని చేస్తే మీకు కొంచెం అనుకూలంగా ఉండవచ్చు. ఎందుకంటే ఈ సమయంలోనే కొద్దిగా వర్జ్యం ఉన్నా సరే కొంచెం మీకు అనుకూలంగా మంచి మార్గాలు అయితే కొద్దిగా కనపడుతున్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఏదైనా పని తప్పక చేయాలి, దేంట్లోనూ వెలుగు ముందుకు వెళ్ళాలంటే అది ఒకటి చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు ఆగస్టు నెల 31 ఈరోజు ఆదివారం మీకు ఖచ్చితంగా కొన్ని విశేషాలు కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో తర్వాతి రోజు మీకు మంచి శుభవార్తలు అందవచ్చు. ఇక ఆర్థికంగా కూడా మీకు డబ్బు విషయంలో చిన్న లాభాలు లేదా నిలకడ వస్తుంది. ఈరోజు ఊహించని ఖర్చులు కూడా కొద్దిగా పడతాయి. ఇక కుటుంబ సభ్యులు కూడా ఆనందం పంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక చిన్న అలసట కూడా తప్పదు. ఈరోజు కొద్ది పెద్ద ఇబ్బందులు అయితే రావు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇక ఈరోజు ఆదివారం కావడంతో సూర్యనారాయణను ఆరాధించడం, ఆయనకి నీటిని ఆర్జ్యం ఇవ్వటం, అలాగే ఎర్రటి పూలు నీటిలో ఆర్జ్యం ఇవ్వటం చాలా ఉత్తమం. అలాగే ఈరోజు గౌరీదేవి లేదా దుర్గాదేవిని పూజించడం ద్వారా కూడా స్త్రీల వల్ల వచ్చేటువంటి ప్రతికూల ప్రభావం కూడా కొంత తగ్గుతుంది పురుషులకి. అలాగే దుర్గాదేవిని పూజించడం వలన పురుషుల నుంచి వచ్చేటువంటి సమస్యలు కూడా స్త్రీలకి కొద్దిగా తగ్గేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు ఏ వార్త విన్నా వెంటనే స్పందించకుండా 3 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మకర రాశి వారికి ఆగస్టు 31 ఆదివారం ఒక స్త్రీ వల్ల జీవితం తలకిందులయ్యే పరిస్థితులు వస్తున్నాయని అనుకున్నప్పుడు అది ఎవరి విషయం అనేది కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటే చాలా మంచిది. అయితే పూర్తి స్థాయిలో కనుక చూసుకుంటే ఈరోజు మీకు ప్రేమ వివాహాల్లో కూడా కొద్ది చికాకులు జరిగేటువంటి అవకాశాలు, ఉద్యోగ సంబంధించిన అవకాశాల్లో కూడా కొద్ది సమస్యలు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక శుభ ప్రభావం పొందాలంటే ఈరోజు స్త్రీలకు గౌరవం ఇవ్వాలి, చిన్న సహాయం చేయాలి వారికి. అశుభ ప్రభావం తగ్గించాలంటే ఇందాక చెప్పినట్టుగా దుర్గాదేవిని పూజించాలి, ఎర్ర పువ్వులు సమర్పించాలి సూర్యునికి. సాయంత్రం సమయంలో ఆరతి దీపం వెలిగించడం ద్వారా స్త్రీల కారణాలు వచ్చేటువంటి ప్రతికూల అన్నీ కూడా తగ్గుతాయి. ఈరోజు మకర రాశి వరకు స్త్రీ వల్ల జీవితం తలకిందులు అవ్వడం 50% మంచిగా జరుగుతుంది, 50% కొద్దిగా చెడుగా జరుగుతుంది.
కాబట్టి ఎవరికి ఎవరి జీవితంలో శుభం జరుగుతుందో, ఎవరి విషయంలో అశుభం అనేది కూడా ఎవరు వ్యక్తిగత పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా ఉంది. స్త్రీ ఎంట్రీ వల్ల మీ యొక్క పాత దారిలో కాకుండా కొత్త దారిలో నడవాల్సిందే. కాబట్టి స్త్రీలు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. మేము చేసే ప్రతి వీడియోలు కూడా మీకు అందాలంటే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ తప్పకుండా నొక్కండి. శుభం, స్వస్తి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.